అందరికీ నమస్తే అండి. మెగాస్టార్ చిరంజీవి. సో చిరంజీవి గారికి సంబంధించి ఎప్పుడు మాట్లాడినా ఒక విధంగా అది మంచిగానే ఉంటుంది. ఎందుకు అని అంటే చిరంజీవి గారు రాజకీయ ప్రస్తావన కానీ లేదా ఇటు సినీ ప్రస్తావన కానీ మనం చూసుకుంటే అతను చాలా కష్టపడి వచ్చిన వ్యక్తి. ప్రస్తుతానికి సంబంధించిన కొంతమంది ఎవరైతే ట్రోలర్స్ ఉన్నారో ట్రోలర్స్ కానీ విమర్శకులు కానీ, విమర్శకులనే మనం అనుకుందాం, ఎందుకంటే పర్టికులర్గా ట్రోలర్స్ అని అనాల్సిన అవసరం లేదనుకుంటా. వీళ్ళు ఏంటంటే మొన్న ఏదైతే సంక్రాంతి పండుగ ఉందో సంక్రాంతి పండుగకు సంబంధించి ఢిల్లీలో కిషన్ రెడ్డి గారి నివాసంలో వీళ్ళందరూ కలవడం జరిగింది. సరే, బీజేపీ పార్టీ వాళ్ళు ఆహ్వానించి ఉండొచ్చు, లేదా ఈయన అక్కడికి వెళ్ళాడా అనేది మనము వేరే కోణంలో ఆలోచిద్దాం. ఎందుకు అని అంటే బీజేపీ పార్టీ ఆహ్వానిస్తేనే చిరంజీవి గారు అక్కడికి వెళ్ళి ఆ పండుగ సెలబ్రేషన్స్ లో పాల్గొన్నారు. సో అక్కడ మోడీ గారు కూడా వచ్చారు. సో మోడీ గారు చిరంజీవి గారు కలిశారు కాబట్టి చిరంజీవి గారికి రాజ్యసభ సీట్ ఇస్తారు, బీజేపీ పార్టీలో చిరంజీవి గారు కలుస్తున్నారు, సో మళ్ళీ రాజకీయాల్లోకి రాబోతున్నారు అని చెప్పి ఒక కొత్త రకమైన విమర్శల్ని తెరలేపుతున్నారు అన్నమాట. సో ఇది నాకు తెలిసి ఇది రైట్ వే కాదు. ఎందుకనంటే బాగా అలవాటు అయిపోయింది మనకి. ఎలా అలవాటు అయిపోయింది అని అంటే వెళ్ళి ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారిని కలిశారు అని అంటే రేవంత్ రెడ్డి గారితో కలిపి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. సో లేదా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడారు అని అంటే ఆ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి ఆయనకు బాధ్యతలు ఇస్తారు, ఇంకెప్పటి నుంచి చిరంజీవి గారు పార్టీని నడిపిస్తారు, పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు చూసుకుంటారు, ఇలాంటి వాదనలన్నీ వినిపిస్తున్నాయి. సో ఇవన్నీ నాకు తెలిసి రైట్ వే కాదనుకుంటాను. ఎందుకనంటే ఆయన రాజకీయాలను వదిలేసి, ఎందుకంటే సుమారుగా 2008లో పార్టీ పెట్టారు ప్రజారాజ్యం అని, పార్టీ పెట్టిన తర్వాత 2009లో ఎలక్షన్లో పోటీ చేశారు. సుమారుగా 75 లక్షల ఓట్లు, సుమారుగా 75 లక్షల ఓట్లు తీసుకున్నారు. సో 75 లక్షల ఓట్లు వచ్చినప్పుడు 18 సీట్లు గెలిచారు. సో అలాంటి పరిస్థితుల్లో కూడా సరే అప్పటి పరిస్థితులు బట్టి పార్టీని తీసుకెళ్లి దీంట్లో కలపాల్సి వచ్చినప్పుడు, ఏదైతే కాంగ్రెస్ పార్టీలో కలపాల్సి వచ్చినప్పుడు చాలా డిస్కషన్ జరిగినవి, మనం అందరికీ తెలిసిన విషయం అది. అదే కలిపిన తర్వాత రాజ్యసభ సీటు తీసుకొని, అది టూరిజం మినిస్టర్గా తీసుకొని మొత్తం ఒక 5 ఏళ్ల పాటు ఆయన రాజకీయాల్లోనే ఉన్నారు కదా. సో ఇప్పుడు ఆయన కంప్లీట్గా రాజకీయాలకి స్వస్తి పలికి మీరు సినిమాలు చేసుకుంటారు. సో అలాంటప్పుడు ప్రముఖులు కలిసేటప్పుడు, ప్రముఖులు వెళ్ళి ఒకరికొకరు కలుసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ పార్టీకి వెళ్ళిపోయారు, ఆ పార్టీ నుండి రాజ్యసభ సీట్ వచ్చేస్తుంది, లేదా ఈ పార్టీకి వెళ్ళారు ఈ పార్టీ నుంచి ఎలా వస్తుంది అనేది ఒక వాదన వినిపిస్తుంది కాబట్టి సో మేబీ నాకు తెలిసి అదైతే రైట్ వే కాదనుకుంటాను. ఎందుకనంటే చిరంజీవి గారు ఒక సెలబ్రిటీ. సో సెలబ్రిటీ కాబట్టి ఆయన్ని ఇన్ఫ్లుయెన్స్ని కానీ లేదా ఆయనకు సంబంధించిన స్టార్డమ్ని కానీ యూటిలైజ్ చేసుకోవడానికి పార్టీ వాళ్ళు పిలవడం కామనే కదా. సో పార్టీ వాళ్ళు పిలవడం, అలాంటి వీటికి చిన్న చిన్న గెట్ టుగెదర్లు వెళ్ళి కలవడం, సో ఇవన్నీ కామన్గా జరుగుతాయి. సో దాన్ని తీసుకొచ్చి ఈయన ఆల్రెడీ పార్టీలో కలిసిపోయాడు, లేదా ఈ పార్టీ నుంచి ఈయనకు పదవి ఇచ్చారు అని ఎంతవరకు మనము డిసైడ్ అవ్వచ్చు. సో రాజకీయాలకు ఆయన ఆల్రెడీ దూరంగా ఉంటానని చెప్పిన వ్యక్తిని మళ్ళీ రాజకీయ ముద్రను ఎందుకు వేస్తున్నారు? సో ఈ కోణంలో ఒకసారి ఆలోచించండి. ఎందుకనంటే చిరంజీవి గారు ఎప్పుడు కూడా ఆయన ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఆయన సినిమాల వైపే ఆయన చూస్తున్నట్టు మనకు తెలుస్తుంది. సో దీన్ని తీసుకపోయి రాజకీయాల మీద ముద్ర మాత్రం వేయకండి. సో ఎందుకు ఈ విషయాన్ని మనం మాట్లాడాల్సి వస్తుంది అని అంటే పర్టికులర్గా కొంతమంది మాట్లాడుతున్న విషయంలోనే చిరంజీవి ఆల్రెడీ బీజేపీ పార్టీ తోటి బాగున్నారు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు కూడా బీజేపీ పార్టీతో కలిసి ఉన్నారు కాబట్టి, సో చిరంజీవి గారికి రాజ్యసభ సీటు కానీ ఏదైనా ఇస్తారు, సో అందుకు రాజ్యసభ సీట్ ఇస్తారు కాబట్టి చిరంజీవి గారు వెళ్ళి అక్కడ కలిశారు అని చెప్పి కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి. నాకు తెలిసి ఇవన్నీ అవాస్తవం అని మనం చెప్పొచ్చు.